ఫ్రెండ్స్ చూడండి జాగ్రత్తగా, ఇక్కడ వింత లోడింగ్ అనేది చేద్దాం. ఆ తర్వాత ఈ వర్క్ కూడా చేద్దాం. ఇక్కడ ఫోటో కనిపిస్తుంది చూసారా, ముందు అనేది ఇది ట్రెండింగ్ వర్క్ అనమాట. ఇది నేను కొన్ని రోజుల్లో ఈ DESIGNpaper కూడా తీసుకొస్తాను. చక్కగా మీరు ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి. మీరు ఫస్ట్ వీడియో అనేది లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, దయచేసి లైక్ చేయండి my friends. చూడండి ఇక్కడ నేను ఈ డిఫరెంట్ కలర్లో చేస్తాను. ఒక్క కలర్తో వేసాం, దాంట్లో 2 కలర్స్ అనేవి కలిపి ఆ ఫోటోలో. ఇది మేము చేసిన వర్కే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏంటంటే డిఫరెంట్గా వేద్దాం. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇది నేను ఒక కలర్ అనేది తీసుకుని రెండు దారాలు సూది అనేది తీసుకుని సిల్క్ థ్రెడ్ అనేది తీసుకుని ఇలా అనేది లోపల పక్క అంటే ఈ అవుట్లైన్ అనేది చూసారు కదా, ఇలా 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 అవుట్లైన్ అనేది ముందు అవుట్లైన్ అంటే మీకు ప్రింట్ లోపల కుట్టాలి. ఇది అర్థమైంది కదా నేను చెప్పేది. ఒక ప్రింట్ లోపలికి మీరు ఈ వింత లోడింగ్ అనేది చేయాలి. ఇలా వింత ఏం కాదు, కాకపోతే ఇది ఒక స్టైల్ అనమాట లోడింగ్లో. ఇలా చూడండి, 1 2 ఇలా 1 2, ఇది చూడండి 1 2 ఇలా ఫిల్లింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అటు ఒక 2, లోపల ఒకటి బయట ఒకటి, లోపల ఒకటి బయట ఒకటి, లోపల చూడండి లోపల ఒకటి బయట ఒకటి, లోపల ఒకటి బయట ఒకటి, ఇలా ఇలా అనేది మీరు ఈ లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళారనుకోండి కరెక్ట్గా. నెక్స్ట్ అనేది దీనికి ఏం వర్క్ వచ్చిద్దో నేను చూపిస్తాను, చూడండి జాగ్రత్తగా. ఈ లోడింగ్ అంతా ఏంటంటే చాలా ఈజీ. మీరు హ్యాండ్ అనేది ఫ్రీ అవ్వాలి. హ్యాండ్ ఫ్రీ అవ్వాలంటే ఏం చేయాలి? ప్రాక్టీస్ అనేది బాగా చేయాలి. మీరు మగ్గం వర్క్ App అనేది తీసుకున్న వాళ్ళందరూ ఖచ్చితంగా 1 by 1 అనేది క్లాసులు ఫాలో అయ్యి వర్క్ అనేది నేర్చుకోండి. చివర్లో మగ్గం వర్క్ App గురించి పూర్తి వివరాలు ఉన్నాయి, వీడియో చివర్లో చూడండి, మీకు అర్థమవుతుంది. దాంతోపాటు మేము అందజేసే హై క్వాలిటీ సూదులు కూడా మెయిన్ పాత్ర అన్నమాట. ఈ క్వాలిటీ సూదులు కూడా ఎలా ఉన్నాయో కూడా చాలామంది తీసుకున్నారు కదా మా దగ్గర, వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియపరచండి ఈ హై క్వాలిటీ ముంబై సూదుల గురించి. చూడండి, ఇది ఇలా మీరు కరెక్ట్గా ఈ లోడింగ్ అంతా కంప్లీట్ చేశారనుకోండి, ఇదంతా లోడింగ్ అంతా. ఆ తర్వాత ఏం చేయాలో చూడండి, ఇక్కడ చూడండి చూపిస్తున్నా. ఇక్కడ దాకా కంప్లీట్ అయిపోయింది కదా. ఇది ఈ కలరే రావాలి, మళ్ళీ ఇది ఈ కలరే, ఇది ఈ కలరే, ఈ రెండు వేరే కలర్ రావాలన్నమాట. ఫస్ట్ ఇదంతా చేసిన తర్వాత దీనికి ఏం రావాలో చెప్తాను చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ విషయం ఏంటంటే ఇదంతా లోడింగ్ అవ్ చేశాను. అవ్ చేసినప్పుడు కూడా వీటి అన్నిటికీ కూడా అవుట్లైన్ అనేది జరీ కానీ సిల్వర్ కానీ ఏదైనా కుట్టవచ్చు, అది తర్వాత విషయం. తర్వాత ఏంటంటే లోపల అనేది వేరే కలర్ వేస్తున్నాను చూసారా, అలా కూడా వేసుకోవచ్చు. శారీలో ఎక్కువ కలర్స్ ఉంటే 3 కలర్స్ ఉంటే 3 కూడా ఇలా ఒక 2 కలర్స్ వేరే కలర్స్, మళ్ళీ ఈ 2 వేరే కలర్స్, మళ్ళీ ఈ 2 వేరే కలర్స్, అలా 3 కలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో ఒక్క కలరే కాదు, 2 కలరే కాదు, మీరు కావాలంటే చాలా కలర్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నాను. చూసారు కదా, ఇలా అనేది వచ్చిన తర్వాత ఈ లోడింగ్ కూడా ఇది కూడా కంప్లీట్ చేస్తున్నాను. చూడండి ఒకసారి అటు ఇటు అనేది వేసి కరెక్ట్గా ఈ లోడింగ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఫ్లవర్ అంతా అయిపోతుంది. చూడండి
ఈ అవుట్లైన్ అనేది జరీ అనేది రావాలి, కంపల్సరీగా జరీ అనేది అవుట్లైన్ అనేది రావాలి. ఇలా వచ్చిన తర్వాత కరెక్ట్గా మీరు ఇలా ఈ అవుట్లైన్ మొత్తం కుట్టేసిన తర్వాత జరీ అనేది మీరు కంప్లీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. అవుట్లైన్స్ అనేవి సిల్వర్ జరీ అయినా కుట్టండి, ఏం ప్రాబ్లం లేదు, ఆపోజిట్ కలర్ అయినా చేయవచ్చు. కాకపోతే ఈ కొంచెం జర్దోసి అనేది అవుట్లైన్ వేసుకుంటామన్నా కూడా వేసుకోవచ్చు, కానీ గ్యాప్ అనేది ఎక్కువ ఉండాలి. ఇది నేను అవుట్లైన్ కుట్టాను కదా బయట, కొంచెం లోపలికి ఇదంతా లోడింగ్ చేసుకోవాలి. అప్పుడు ఆ జర్దోసి మీరు వేసారనుకోండి, ఆ లుకింగ్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. మీరు కావాలంటే బీట్స్ కూడా వేసుకోవచ్చు. పూసలు అనేవి సన్నయ్యేయండి ఒకవేళ వేయాలనుకుంటే, ఎన్నో రకాలుగా చేయవచ్చు my friends. చూడండి తర్వాత ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత చూడండి, ఈ వర్క్ అనేది చాలా ఈజీ అనమాట. చేయాలనుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ జర్దోసి అనేది మీరు చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని ఇలా డైరెక్ట్గా చూడండి ఇలా అనేది కంటిన్యూగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి మీరు ముడి వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తాను. చూడండి స్టార్టింగ్లో ఏంటంటే జర్దోసి అనేది తీసుకుని ఇలా ఒక స్టిచ్ అనేది కుట్టిన తర్వాత వెనక్కి ఇలా వచ్చేయాలి. వచ్చేసి చూడండి మళ్ళీ చిన్న ముక్క అనేది జర్దోసి అనేది చిన్న ముక్క చూసారా కనిపిస్తుందా, అలా అనేది తీసుకుని సెంటర్లోకి వెళ్ళి ఇలా అనేది ముక్క అనేది ఇక్కడ ముడి అనేది వేసేయాలి. స్టార్టింగ్ స్టెప్ అనేది ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా అనేది ఇంకో స్టిచ్ అనేది తీసుకుని కరెక్ట్గా 1 2 అనేది స్టిచెస్ అనేవి వేసుకుని వెనకాల 1 2 స్టిచెస్ వేసి మధ్యలో ఇలా వెళ్ళి కరెక్ట్గా ఇక్కడ కూడా సేమ్ అనేది ఇలా జర్దోసి వర్క్ అనేది చూడండి ఇలా అనేది తీసుకుని కరెక్ట్గా ఒక సెంటర్లో ఒక కుట్టు కుట్టిన తర్వాత వెనక్కి ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి వెనకాల అనేది 2 కుట్లు కుట్టి మళ్ళీ మధ్యలోకి ఇలా వెళ్ళి ఇలా చిన్న ముక్క అనేది తీసుకుని ఇలా కరెక్ట్గా ఇక్కడ ఆ వేసిన కుట్టు దగ్గర ముడి వేసేయాలి. వేసేస్తే ప్రతిదానికి ఇలాగే వేయాలి. ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత చూసారు కదా ఇలా కంప్లీట్ అనేది అయిపోయింది. ఇక్కడ రింగ్ నాట్స్ ఫ్లవర్ అనేది వేయాలన్నమాట. రింగ్ not flower అంటే మీకు తెలుసు కదా, 1 2 ఇలా తిప్పి కరెక్ట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ, మీకు పెద్దది కావాలంటే పెద్ద సైజ్ అనేది కరెక్ట్గా చూసుకుంటూ ఇలా అనేది రింగ్ not flower అనేది వేసుకోవచ్చు. దాని మధ్యలో పూస అనేది వచ్చింది ఆ ఫోటోలో, అలాగే వేసుకోవచ్చు అనమాట. ఇది నీట్గా మీరు చక్కగా ఇలా 1 by 1 అనేది ఇలా సైజు చూసుకుంటూ ఇలా అనేది తిప్పాలి కరెక్ట్గా. ఇక్కడ అనేది ఎక్కడైతే వేయాలో అక్కడ గుచ్చాలి. కరెక్ట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ పైనుంచి రౌండ్ అనేది ఈ రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూసారా, ఈ రింగ్ not అనేది వేసాను. ఇలా అనేది మరొకటి అనేది ఆ పక్క నుంచి ఇలా తీసి చూడండి, రౌండ్ అనేది వేసేసిన తర్వాత రింగ్ not అనేది ఇక్కడ నుంచి మీరు కాటన్ దారం తీసుకుని కరెక్ట్గా ఒక పూస అనేది గోల్డ్ పూస కానీ వైట్ పూస కానీ జర్కన్ స్టోన్స్ కానీ ఏదైనా మీరు అంటించేయవచ్చు. కరెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా ఇలా తీసి ఇక్కడ నాట్ అనేది వేసేసి ఇక్కడ ముడి వేసేయవచ్చు. చూసారు కదా, ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి నెక్స్ట్ వర్క్ చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. పెట్టి మళ్ళీ వెనకాల వచ్చేసి 1 2 అని చెప్పి ఇలా లోడింగ్ అనేది వేసుకోవాలి. ఇది ఆకు లోడింగ్ అనమాట. ఇది ఎంత ఈజీగా వేసుకోవాలంటే అంత ఈజీగా వేసుకోవచ్చు. కాదు మేము హైట్ వేసుకోవాలంటే ఒక అవుట్లైన్ కుట్టిన తర్వాత దాని మీద నుంచి వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఫిల్లింగ్ అనేది లోడింగ్ ఫిల్లింగ్ అనేది కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇటు రెండు ఇటు రెండు ఇలా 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 అనేది వెనకాల నుంచి మళ్ళీ 1 2 స్టిచెస్ వేసి కరెక్ట్గా 1 2 ఇలా ఇలా కరెక్ట్గా ఇలా వెళ్ళిపోతూనే ఉండాలి. చూసారా, ఒక గ్యాప్ అనేది వస్తుంది చూసారా మధ్యలో వచ్చేటప్పటికి ఆ గ్యాప్లోనే జర్దోసి వస్తుందన్నమాట. ఇలా అనేది వచ్చేయాలి. చూడండి, ఇలా ఆ జర్దోసి కోసం ఆ గ్యాప్ అనేది వదులుతున్నాం అనమాట. ఇలా ఇటు రెండు కుట్లు మళ్ళీ ఇటు రెండు కుట్లు ఇలా అనేది మీరు కంప్లీట్గా ఈ వర్క్ అంతా ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఇక్కడ నుంచి జరీ అవుట్లైన్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. జరీ అవుట్లైన్ వేసిన తర్వాతే జర్దోసి వేయాలన్నమాట. ఈ షేప్ అనేది కరెక్ట్గా రానివ్వాలి my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో అనేది లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. చూడండి, ఇలా అనేది అవుట్లైన్ అనేది ఇలా నీట్గా వేసుకోవాలి. ఇక్కడ చూసారా దూరం దూరం వచ్చేసింది. అలా కాకుండా కూడా దగ్గరకు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ మైండ్ సెట్ బట్టి ఉండిద్ది అనమాట. కొందరు కేర్లెస్గా కుడితే మాత్రం అవి దూరం దూరం అయిపోతాయి. ఒకసారి విప్పిన తర్వాత జరీ అనేది కొంచెం దెబ్బ తింటుంది అనమాట. అది నార్మలే. అయినప్పటికీ కూడా మీరు ఈ ముడి అనేది ఇలా వేసేసి మొత్తం కుట్టిన తర్వాత నెక్స్ట్ చూడండి ఇలా అనేది జర్దోసి అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. స్టార్టింగ్ ఎక్కడి నుంచి అయితే గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ నుంచి కరెక్ట్గా ఇలా అనేది మొదలు పెట్టాలి. ఇలా ఇలా అనేది కరెక్ట్గా మొదలు పెట్టాలి కదా ఫ్రెండ్స్. ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. కింద కట్ వర్క్ అనేది వేసాను. ఇవి కలర్స్ అనేవి కొంచెం మార్చి వేసాను అనమాట, రింగ్ నాట్స్ అనేవి. ఈ అవుట్లైన్ అనేది కంపల్సరీ వేసుకోండి కట్ వర్క్ దగ్గర. ఈ డిజైన్ అనేది చాలా ఈజీగా చేసేవచ్చు ఫ్రెండ్స్. నేను ఎలా అనేది స్టెప్ బై స్టెప్ ఎలా చేశానో అలాగే మీరు చేసుకోండి ఈజీగా. ఈ వర్క్ చాలా తొందరగా అయిపోయే వర్కే. మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
Free Maggam classes.
ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.